నరసరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇప్పటికీ రెండుసార్లు నరసరావుపేట నుంచి ఎమ్మెల్యే
ఓ వైసీపీ కార్యకర్తలారా,
వైసీపీ నుంచి గెలుపొందారు. మొదటిసారి కంటే రెండవసారి జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో టీడీపీ అభ్యర్థి మీద గెలుపొందారు. ఒకప్పుడు
మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
నరసరావుపేట అంటే కాసు కోడెల అనే మార్కును మరిపించి గోపిరెడ్డి అనే స్థాయికి నరసరావుపేటని తీసుకువెళ్లారు. ముచ్చటగా మూడోసారి గెలుపు కోసం సిద్ధంగా ఉన్నారు.
రాణి
నరసరావుపేటకి జిల్లా కేంద్రం కావడానికి మరియు లింగంగుంట్ల భూముల సమస్యల పరిష్కారానికి ఎంతో కృషి చేశారు.
భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను.